Hi hello friends, welcome back to our village by Ram. ఇవాళ వచ్చేసి మీకు తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, మనం అయితే టర్కీ కోళ్ళని అయితే తెచ్చినాం. ఇగో వీడైతే కొత్త కొత్తోడు. దీనికి ఈ డాగ్ పేరు వచ్చేసి ఏం పెట్టానో జర కామెంట్ చేయరి. ఒక మంచి పేరు అయితే సెలెక్షన్ చేసి అయితే పెడదాం అందరం కలిసి. మీరైతే ఏం పేరు పెట్టాలనుకుంటారో కామెంట్ చేయరి. షెడ్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. మనకు వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ ఆ విధంగా అయింది. మనం అయితే షెడ్ చూడండి ఎంత నీట్గా ఉందో. షెడ్ చుట్టుపక్కల మనం ఎంత మెయింటెనెన్స్ బాగుంటే అంత బాగుంటుంది అన్నట్టు, ఎలాంటి డిసీజులు అనేది రావు. ఇన్ని రోజులు అవుతుంది వీడియోలు పెట్టడానికి, మధ్యలో చాలా గ్యాప్ తీసుకుంటున్నా అనుకుంటున్నారు కావచ్చు. ఎందుకంటే ఎందుకే ఫ్రెండ్స్, ఇకనైతే ఒక చిన్నపాటి షెడ్ వేసిన. ఇది దేనికో కూడా మీరు కామెంట్ చేయరి. మీకైతే నెక్స్ట్ వీడియోలలో చూపెడతా ఇది దేనికనేది. మీకైతే ఐడియా మనం వచ్చేది ఉంటే జర చెప్పురు మరి ఇది దేనికి వేసినో. ఇక మనమైతే టోటల్గా అయితే చిన్నపాటి షెడ్ అయితే వేసినాం. ఇక టోటల్ ఈ ప్లేస్ వచ్చేసి చూడండి, మొత్తం చెత్త గిట్లు ఉండే అంతా కలిసి కాలేసినాం. ఇక మన షెడ్ చూడండి ఎంత లెంత్ ఉందో. ఇక కొంచెం కోళ్ళు ఎప్పుడు కానీ పర్ఫెక్ట్గా ఫ్రీగా ఉండే విధంగానే చూసుకోవాలి. ఎందుకంటే మనకు బయట ఎవరైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా లోపలనైతే ఫ్రీగా తిరిగి అన్నీ పొడుచుకోకుండా ఉండకుండా ఉండడానికి. ఇక చూడండి ఫ్రెండ్స్ నల్లోడు, వీడు నల్లోడు వచ్చి బ్లాక్, ఇంకొకడు అయితే వాడు వచ్చేసి తెల్లోడు అని పెడదాం అనుకుంటున్నా. ఇక మీరేమంటారో కామెంట్ చేయరు. మీరు కూడా లేకపోతే ఒక పేరు చెప్పండి. టర్కీ కోళ్ళు వచ్చేసి మనం వచ్చేసి టర్కీలు మార్కెట్ నుంచి అయితే మనోడు తెచ్చిండు. తెచ్చి తేగానే అయితే తీసుకొచ్చి బాయికాడ వేసిండు. ఒక టూ త్రీ డేస్ చలికి మొత్తం ఈ విధంగా అయినాయి. ప్లస్ ఇవి తెల్లగా రెట్ట కూడా వేస్తున్నాయి. ఇది కొంచెం యాక్టివ్ ఉంది, కనీసం నడుస్తున్నాయి ఇవి. ఇంతకుముందుకు నిన్నటిదాకా కొంచెం వీక్గా ఉండే, మనకు తెలియదు. తీరా చూసేసరికి ఈ విధంగా ఉన్నాయని మళ్ళీ పోయి మెడిసిన్స్ అనేది తెచ్చినాం వీటికి వేద్దామని. ఇవి అయితే ఆల్మోస్ట్ కొన్ని నెమ్మది నెమ్మది లేస్తున్నాయి. తినడం అయితే లేదు, ఆటోమేటిక్గా తినడం అయితే లేదు. వీటి ఫుడ్ డిఫరెంట్ జొన్నలు, పజ్జొన్నలు అవి అయితే తింటాయి. మనం వచ్చేసి ఇక మెడిసిన్ వచ్చేసి ఇవి వేద్దాం అనుకుంటున్నాం. Intacef zero point five five hundred M G friends చూడండి. Intacef zero point five five hundred M G, Intacef five hundred M G అన్న కూడా మనకు వెటర్నరీ షాప్లలో ఈజీ ఇస్తారు. ఇది వచ్చేసి టోటల్గా పౌడర్ పౌడర్ లాగా ఉంటుంది. దీంతో వాటర్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వాటర్ అనేది దానిలో కలుపుకొని మేక మేకలకు కూడా వేస్తారు ఫ్రెండ్స్. మేక పిల్లలు చిన్నవి, చిన్నగా ఉన్నప్పుడు బలహీనంగా ఉన్నప్పుడు ఈ మెడిసిన్ అనేది యూజ్ చేస్తారు. వీటిని వచ్చేసి ఆ పౌడర్తోని ఆ వాటర్తో కలిపి ఇంజెక్ట్ అనేది చేస్తారు. One one M L two M L ఆ విధంగా మేక పిల్లని బట్టి గ్రోతింగ్. ఇదే డెక్సాన్ ఫ్రెండ్స్, డెక్సాన్ ఇది వచ్చేసి టూ టూ ఎంఎల్ ఉంటుంది, ఫైవ్ ఎంఎల్ ఉంటుంది, టెన్ ఎంఎల్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. నేను చూసిన టెన్ ఎంఎల్ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి టర్కీ కోడి, ఇదే ఫ్రెండ్స్ టర్కీ. దీనికే మెడిసిన్ వేద్దామని అయితే మనం ఈ మెడిసిన్లు అయితే తీసుకొచ్చినాం. ఇది వచ్చేసి డెక్సాన్ అని చెప్పిన కదా ఫ్రెండ్స్. ఈ డెక్సాన్ అనేది ఒక టూ ఎంఎల్ టూ ఎంఎల్ అయితే తీసుకోవాలి. టూ ఎంఎల్ తీసుకొని టోటల్గా కొంచెం వీక్గా ఉన్నాయి కాబట్టి టూ ఎంఎల్ తీసుకున్నాం అనుకో, టోటల్గా వచ్చేది ఫోర్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ వస్తుంది. వాటిని అయితే తీసుకొచ్చుకొని మన డెక్సాన్ డెక్సాన్ అనేది డెక్సాన్ వచ్చేసి టూ ఎంఎల్ అయితే తీసుకోవాలి. టూ ఎంఎల్ తీసుకొని వచ్చేసి మన ఇంటాసెఫ్ ఇంటాసెఫ్లోని ఆ టూ ఎంఎల్ అనేది ఇంజెక్ట్ చేసుకొని బాగా పౌడర్ అనేది ముద్దలు ముద్దలు ఉండకుండా బాగా వాటర్లో కలిసే విధంగా అయితే మనం చాలా వరకు అయితే దాన్ని అయితే షేక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. షేక్ చేసుకుంటే టోటల్ పౌడర్ ఇక చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా చేస్తున్నాము.
ఇప్పుడు
కొంచెం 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 అయితే కొట్టేసేయాలి. కొట్టేసి పో టోటల్గా పౌడర్ మొత్తం తడిచి ఆ వాటర్లో కలిస్తే వైట్ వాటర్ మొత్తం టోటల్గా
అయితే అన్నం తింటుంది కదా.
ఎల్లో వాటర్గా మారిపోతాయి. చూపెడతా మీకు
మరి సాయంత్రం ఒకసారి మర్చిపోతారా?
చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే బాగా షేక్ చేసుకోవాలి. బాగా షేక్ చేసుకుని
సాయంత్రం ఏమో దెబ్బ సూది కింద వేసేది ఉంటే వేస్తే మళ్ళీ పొద్దున ఒకసారి వేద్దాం. సరే పట్టు ఫోన్ చేయండి.
బాగానైతే షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకొని మనకు మొత్తానికి టోటల్గానైతే కోడి లేవకుండా టర్కీ కానీ పక్షి జాతికి చెందిన ఏవైనా కానీ టోటల్గా లేవనప్పుడు టోటల్గా పక్షి కానీ మన డిసీజ్ ఏమైనా ఉన్నా కూడా పక్షి కానీ ఏదైనా కానీ ఇవి అనేది కూలి కూలిపోయినప్పుడు కూర్చున్నప్పుడు లేవకున్నా మేత మేయకున్నా వాళ్ళు ఉన్నప్పుడు అయితే zero point five M one M L తీసుకోవాలి. పర్ఫెక్ట్గా ఉన్న లేవకుండా మొత్తానికి ఉన్నాయి. కానీ మన టోటల్గా అయితే కొంచెం అటు ఇటు నడుస్తున్నాయి కాబట్టి zero point five zero point five M L అనేది యూజ్ చేస్తున్నా, సరిపోద్ది. టోటల్గా అయితే చాలా కింద పడి అయితే లేవు కాబట్టి వన్ ఎంఎల్ కాకుండా ఇవైతే డైరెక్ట్ బోరకు ఫ్రెండ్స్, బోరకు వేయి వస్తేనే వేయరి, లేకపోతే వారి సహాయం అన్న తీసుకోరి. బోరకు బోర అంటే ఏంటిది అనుకున్నారు, దాని టెస్ట్ భాగం కింద ఇట్లా మన ఇట్లా స్ట్రేట్ లైన్ లెక్క ఉంటుంది. ఆ లైన్కు మాంసం ఉంటుంది. ఆ మాంసానికి అనేది మనం ఈజీగా నెమ్మదిగా వేసుకోవాలి. ఇక చూడండి బోరకు వచ్చేసి ఈ విధంగా వేసుకున్నాం అనుకో. చూసుకోవాలి ఫ్రెండ్స్, బోర పక్కన కండకి వేసేసుకోవాలి. ఈ విధంగా zero point one M zero point five M L ఈ విధంగానైతే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కోడికి ఇప్పుడు వాతావరణం కూల్గా ఉంది కాబట్టి కోడిని అనేది కొంచెం వెచ్చదనంలో పెట్టాలి. ఆల్మోస్ట్ చలి కూడా కొంచెం ఎక్కువనే ఉండుట్లా ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. దీన్ని కూడా జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్కు కొంచెం ఎక్కువ వేస్తున్నా, ఎందుకంటే ఇది టోటల్గా వేరేలా ఉన్నది, జస్ట్ నిలబడిపోయింది. అందుకే వీటికైతే ఇది డెక్సాను ఇంటాసెఫ్ రెండు రెండు మెడిసిన్స్, ఒకటి ట్వంటీ రూపీస్ ఆ విధంగా టెన్ రూపీస్ ఆ విధంగా పడుతుంది టూ ఎంఎల్ అయితే. ఇది వచ్చేసి నేను ఫార్టీ రూపీస్కి ఏమో తెచ్చిన సింగిల్ది డెక్సాన్. అలా ఫైవ్ ఎంఎల్ ఫోర్ ఎంఎల్ ఆ విధంగా ఉంటుంది. ఇంకా డెక్సాన్ వచ్చేసి ఫార్టీ నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అవి రెండు తెచ్చుకొని వెటనరీ షాప్లలో అయితే దొరుకుతాయి. అవి తెచ్చుకొని పక్కా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఈ విధంగానైతే బోరకు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బోరకు వేసుకున్న తర్వాత ఏ విధంగా ఉందో. ఇవి చాలా అంటే చాలా వీక్ ఉన్నాయి. రెట్ట తెల్లగా ఎక్కువ శాతం పారుడు పెడుతుంది అన్నట్టు. వీటిని వచ్చేసి day and night morning evening వేస్తూ ఉండాలి. ఒక త్రీ డేస్ మెయింటైన్ చేస్తే సెట్ అవుతుంది అన్నట్టు. ఇక మీకు కూడా చూపెడతా ఏ విధంగా వీడియో ఉందనేది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.